PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం ఉన్నాం చావక్కడ్ బీచ్. నిన్న చూసారు కదా నిన్న వీడియోలో సెయింట్ థామస్ గారి ఫస్ట్ చర్చ్ కొడంగలూరు. అక్కడి నుండి యాభై మూడు కిలోమీటర్లు సముద్రంలో ఈదుకుంటూ వస్తే, ఇదిగోండి ఇది చూడండి, అక్కడి నుండి యాభై మూడు కిలోమీటర్లు ఇలా వెనక్కి రావాలి. అంటే ఇది కర్ణాటక రోడ్ అనుకోండి, మలబార్ తీర ప్రాంతం ఇదంతా కూడా. ఇట్లా నార్త్ కేరళ వైపు కనుక వస్తే యాభై మూడు కిలోమీటర్లు ఇది చావక్కడ్ అనే ప్రాంతం. ఈ చావక్కడ్ ప్రాంతంలో నుండి మళ్ళీ పలయూరు, ఇప్పుడు చర్చ్ ఉండేది ఇక్కడ నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్లు. ఈ మూడు కిలోమీటర్లు కూడా ఇక్కడ నుండి ఒక కాలువ ఉండేది, బ్యాక్ వాటర్ కాలువ. ఈ కాలువలో డైరెక్ట్గా చర్చ్ దగ్గరికి పడవేసుకుని వచ్చారు. అంటే యాక్చువల్గా ఫస్ట్ చర్చ్ లేదు, అప్పుడు యూదులందరూ కూడా ఇక్కడ మసాలా దినుసులు అమ్ముకుంటూ కొంతమంది వ్యాపారం చేస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ యూదుల వీధే ఉంది ఒకటి, జూయిష్ స్ట్రీట్ అంటారు. ఆ స్ట్రీట్ దగ్గరికి రావడానికి ఆయన కొడంగలూరు ఫస్ట్ మందిరం దగ్గర నుండి ఇక్కడికి వచ్చి ఈ చావక్కడి నుండి మూడు కిలోమీటర్ల బ్యాక్ వాటర్ ద్వారా పడవలో వెళ్ళి అక్కడ దిగి అక్కడ వాళ్ళకందరికీ సువార్త చేసేవాడు. ఏది పగలంతా రాజమందిరం కడుతూ ఆ వచ్చిన డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకి అది అది ఇవి కొనిచ్చేసి, కొంతమంది యూదులకి కొంతమంది పేదవాళ్ళకి అదో ఇదో కొనిచ్చేసి, అప్పుడేం పత్రికలు బైబిల్స్ ఏం లేవు ఇవ్వటానికి, నోటితోటే సువార్తలు చెప్పేవాళ్ళు, ప్రార్థనలు చేసేవాళ్ళు. అద్భుతాలు జరిగాయి, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. వాళ్ళకి విశ్వాసం వచ్చేది, వాళ్ళ పాపాలలో ఒప్పుకునేవాళ్ళు, యేసు ప్రభువుని అంగీకరించేవాళ్ళు. ఆ విధంగా ఈ చావక్కడి బీచ్ నుంచి పలయూరు చర్చ్ దగ్గరికి మూడు కిలోమీటర్లు, అంటే ఇది ఒక మూడు, ఇది ఒక యాభై మూడు, యాభై ఆరు కిలోమీటర్ల దగ్గర దగ్గర ఆ ఫస్ట్ చర్చ్ దగ్గర నుంచి రెండో చర్చ్కి. ఈ మూడో చర్చ్ నార్త్ పరావూరు కొడంగలూరు నుంచి పన్నెండు కిలోమీటర్ల అవతల. అది మళ్ళీ మీకు తర్వాత చెప్తాను, అది మూడో మందిరం. ఇప్పుడు ఈరోజు మనం రెండో మందిరాన్ని పూర్తిగా చూద్దాం. చూడండి, ఎక్కడ ఇజ్రాయెల్ కంట్రీ, ఎక్కడ భారతదేశం, పడవేసుకొని ఇక్కడ దాకా రావటం ఏంటండి, వేల కిలోమీటర్లు. అప్పట్లో స్పీడ్ బోటింగ్స్, మోటార్ బోట్స్ కూడా ఏముండేవి కాదు, జస్ట్ ఏదో నార్మల్గా తెడ్డేసుకుంటూ వచ్చేవాళ్ళు. దేవుని మహాకృప, ఎందుకంటే మనమంతా రక్షణ పొందాలి కాబట్టి ఈ ప్రాంతానికి ఆయన వచ్చాడు. ఆయన ఈ ప్రాంతానికి వచ్చాడు కనుకనే మనమంతా కూడా రక్షణ పొందుకున్నాం. కాబట్టి మీరంతా కూడా ప్రార్థించండి. ఓకే, మనం ఇప్పుడు చర్చి దగ్గరికి వెళ్ళి చూద్దాం, పలయూరు చర్చ్. మీరు ఒకసారి చూడండి, ఈ ప్రాంగణం అంతా నేను ఎన్నోసార్లు వచ్చాను ఇక్కడికి. ఈ ప్రాంగణానికి నేను చాలాసార్లు వచ్చాను. ఇది మూడోసారి వచ్చాను తోమా గారి చర్చ్ తరపున చూడటానికి, తోమా గారి చర్చెస్ విజిట్ చేయడానికి ఇది మూడోసారి. అంతకుముందు నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను. పక్కనే ఒక ఎనిమిది కిలోమీటర్లో గురువాయూరు ఉంటుంది. ఈ గురువాయూరు శ్రీకృష్ణ టెంపుల్కి నాలుగు సార్లు వచ్చాను. అప్పుడు తెలియక నేను హైందవుడిని కనుక అయ్యప్ప మాల వేసుకుని వచ్చాను.